ఇది నియర్ బై ఏఎస్ఆర్ నగర్ అన్నమాట. ఇది ఏరియా. ఇది
బ్లాక్ హెన్నా మేడం, ఇది నేచురల్ కలర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి కెమికల్ వచ్చేసరికి జీరో పాయింట్ జీరో ఫైవ్ ఉంటుంది. దీంట్లో యాడ్ చేసేసరికి మనం భృంగరాజు భృంగరాజు నేలవేము ఇవన్నీ యాడ్ చేస్తాము. ఇది హాఫ్ అన్ అవర్ గోరువెచ్చని వాటర్లో నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ హెయిర్ ఉంచుకుంటే సరిపోతుంది మేడం.
తల తలకి హెన్నా టైప్లోనే బ్లాక్ హెన్నా ఇది.
హెన్నా టైప్లోనే పెట్టుకోవాలి. అవును
డ్యామేజ్ అవ్వకుండా గోరింటాకు అలాంటివి ఇంట్లో తయారు చేసుకున్న లాంటిదే వీళ్ళు డైరెక్ట్గా చేసి న్యాచురల్గా వీళ్ళు అమ్ముతున్నారు. దేంట్లో అంటే వండర్ ఆయుర్వేదిక్ షాప్లో ఏఎస్ఆర్ నగర్లో.
అవును,
హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి.
హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి మేడం.
తర్వాత షాంపూనా
నా షాం షాంపూ అయినా పర్లేదు, నార్మల్ వాష్ అయినా పర్లేదు. దీంట్లో టూ ప్యాకెట్స్ ఉంటాయి.
ఇప్పుడు
టూ ప్యాకెట్స్ ఒకటేమో ఫిఫ్టీన్ డేస్ వస్తుంది, ఒకటి ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. మంత్ అయిపోతాయి.
అంటే నెలకి రెండు పెట్టుకోవాలి.
నెలకి రెండు రెండు పెట్టుకోవాలి.
కాస్ట్ ఎంతండి?
One twenty five madam, forty grams వస్తుంది.
Forty grams. Damage ఏమైనా ఉంటుందా?
ఏముండదు. డ్యామేజ్ ఏమైనా ఉన్నా రిటర్న్ తీసుకొచ్చినా మేము రిటర్న్ ఇస్తాము.
ఓ, మీ సర్వీస్ కూడా ఉంది కదా, ఫోన్ నెంబర్ కూడా రాస్తాము ఇక్కడ.
ఎక్స్చేంజ్ ఉంటుంది. సర్వీస్ కూడా ఉంది. ఓకే.
నెక్స్ట్ ఈ షాంపూ తలకి పెట్టుకున్న తర్వాత వేరే షాంపూ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇది ఆల్రెడీ నేను కూడా వాడుతున్నది, ఇది చాలా సంవత్సరాలు బట్టి చాలా బెస్ట్ షాంపూ. అది జుట్టు హెయిర్ ఫాల్ వాళ్ళకి కానీ, గ్రోత్కి కానీ, చాలా డాండ్రఫ్కి కానీ అన్ని రకాలుగా నేను వాడుతున్నాము ఇది already.
డాండ్రఫ్ కూడా పనిచేస్తుంది మేడం.
So best best Wonder Ayurveda దాంట్లోనే ఈ షాంపూ అలోవెరాది అమ్ముతున్నారు. చాలా స్మూత్గా కూడా జుట్టు బాగా వస్తుంది. ఇది విషయం. సో ఇది మీరు వాడిన తర్వాత వెంటనే మీరు వేరే కెమికల్ది కాకుండా న్యాచురల్దే మీరు ఇందులోనూ తీసుకోవచ్చు అన్నమాట. అది
సిక్స్టీన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇదేంటంటే మనకి లేడీస్కి అయితేనేమో మధ్యలో క్రాక్స్ వచ్చి తెగిపోతుంటాయి కదా హెయిర్, ఆ హెయిర్ తెగిపోకుండా చేస్తుంది, హెయిర్ గ్రోయింగ్ చేస్తుంది, హెయిర్ ఫాలో కాకుండా చేస్తుంది. అలానే మనం దీనికి ఏంటంటే కొంతమందికి ఎంటికలు సరిగా ఉండవు, వాళ్ళకి కూడా మంచి గ్రోత్ రావడానికి కూడా పనిచేస్తుంది, దిట్టంగా పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసరికి సిక్స్ ఇంగ్రీడియంట్స్ భృంగరాజు, ఆమ్లా, హెన్న, మురుంగ, నేము, నేలవేము ఇవన్నీ వాడతాం మనం. మంచిగా బాగా పనిచేస్తుంది.
సో మీరు ఆల్రెడీ బ్లాక్ హన్నా అలాంటిది వాడేవాళ్ళు వాడండి. అది ఒకవేళ బ్లాక్ హన్నా అన్నది వాడకపోయినా షాంపూ అది వాడిన తర్వాత హెయిర్ ఆయిల్ న్యాచురల్దే మళ్ళీ మీరు దీన్ని వాడుకున్నారంటే the best growth మీకు హెయిర్ ఉంటుంది.
వైట్ వైట్ హెయిర్ రాకుండా కూడా ఆపుతుంది ఇది. వచ్చిన ఏ వైట్ హెయిర్ తప్పనిచ్చి మిగతా కొత్తగా ఏదైనా వైట్ హెయిర్ వస్తుందంటే దాన్ని రాకుండా అరికడుతుంది కంపల్సరీ.
వైట్ హెయిర్ అరికడుతుంది. సో తప్పకుండా మీరు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా నేను చాలా సంవత్సరాలు పెట్టి మేము వాడుతున్నాము కనుక నేను డైరెక్ట్ చెప్పగలుగుతున్నాను అనమాట.
Nineteen fifty. Less.